నమస్కారం అండి. నా పేరు B Balaraj, Telangana National Consumer Rights Commission chairman. నేను ప్రజల దృష్టికి తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజల దృష్టికి తీసుకురావడం ఏమనగా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో విద్య చాలా గొప్పతనం. అలాంటి విద్య నేర్చుకోవడానికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు చాలా కష్టపడుతున్నారు. కావున ఇలాంటి విద్యా సంస్థల పైన కొన్ని విద్యా సంస్థలు ఎలాంటి పర్మిషన్ లేకుండా కట్టి నడిపించడం జరుగుతున్నది. అదేవిధంగా ఫీజు విషయంకి వచ్చేస్తే ఒక ఎల్కేజీ స్టూడెంట్కు 1 ల్యాక్ రూపీస్ కడుతున్నారు ప్రైవేట్ పరంగా. అలాంటి స్కూల్లో మరి ఒకటి ఏంటంటే, మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఈ విద్య దృష్టిలో పెట్టుకొని విద్యా సంస్థల పైన ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఏంటంటే ఆ జీవో ప్రకారంగా ఏ ప్రైవేట్ స్కూల్ ఉన్నావో ఆ స్కూల్లో మాత్రం ఎలాంటి కానీ మన మెటీరియల్, స్కూల్ బుక్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, పెన్లు కానీ, టై కానీ, ఎలాంటి షూ కానీ ఇలాంటివి ఏవి అమ్మకూడదని ఒక జీవో తీసుకొచ్చిండ్రు. అలాంటి జీవో పరిస్థితిలో పోయిన సంవత్సరం అయితే ఏ జీవో వచ్చింది, దాని ప్రకారంగా కొన్ని స్కూలు అదేవిధంగా చేసి కొన్ని పట్టించుకోకుండా తన యథావిధిగా చేసినాయి. అదేవిధంగా ఇప్పుడైతే ఎవరైతే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఉంది, వాళ్ళు దయచేసి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ దయచేసి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ఫీజులు ఉంటాయో తక్కువ చేసి తీసుకోవడం బాగుంటుందని. ఇంకోటి, ఏ ఫీజు ఎవరికైతే బుక్స్ కానీ ఇవి కానీ స్కూళ్ళ పైన ఎవరే కానీ అమ్మినట్లుండి మా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళపైన కన్జ్యూమర్ కేసులు మాత్రం ఇవ్వడం ఖచ్చితంగా అవుతుంది. గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవడం, అదేవిధంగా ప్రతి ఒక్క పేరెంట్స్ దయచేసి మీరు ఏ స్కూల్లో అయితే బుక్స్ తీసుకుంటున్నారో ఆ స్కూల్ పేరు చెప్పగలరు. ఎక్కడైనా సరే మీ బుక్స్ మీ ఇష్టరాజ్యంగా తీసుకోకుండా స్కూల్ ఏ రేట్ అయితే నిర్ణయం చేస్తుందో అదే స్కూల్లో తీసుకోవడం వలన కనీసం ఒక ఎల్కేజీ చదివే పిల్లవాడికి 10,000 రూపాయలు అవుతుంది. అలాంటి 10th class పిల్లవాడు చదువుకోవాలంటే వాని ఆ బాబుకి 20,000 రూపాయలు కట్టి పేరెంట్స్ కొని వాళ్ళని చదివిస్తున్నారు కనుక దయచేసి ఇలాంటి వ్యవస్థలకించి విద్య ఒక గొప్పతనాన్ని గురించి దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్కు తెలియపరచడం ఏమనగా ఇలాంటి సమస్యలు జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలని కోరుతున్నాను. ఇట్లు Telangana State National Consumer Rights chairman.